నమస్తే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు తరచూ వివాదమవుతున్నాయి. వివాదం అవుతున్నాయని అనడం కంటే వివాదం చేస్తున్నారు అని అంటే సమంజసంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆయనే ప్రధానమైన ప్రతిపక్షం కాబట్టి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఉద్యమాలు చేయవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజాస్వామ్యయుతంగా ఉన్నదనేది అందరూ అంగీకరించేటటువంటి అంశం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తరచూ పర్యటనలకు వెళుతూ ఉంటారు. దానికి అనేకమైన కారణాలు మనం చూసాం. మిర్చి ధర పడిపోయినప్పుడు దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి గుంటూరు మిర్చి యార్డుకు రావడం జరిగింది. అదేవిధంగా పొగాకు ధర కూడా చాలా దారుణంగా పడిపోయి రైతాంగం ఇబ్బంది పడుతున్నప్పుడు పొదిలి వెళ్ళి తమ నిరసన వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దానితో పాటు రాప్తాడులో హత్యకు గురైనటువంటి కార్యకర్తను పలకరించడానికి, సత్తెనపల్లిలో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి వారి కుటుంబాన్ని పలకరించడానికి పర్యటనకు వెళుతూ ఉన్నారు. ఈ పర్యటనను చాలా వివాదాస్పదం చేయాలనేటువంటి ప్రయత్నం పనిగట్టుకొని ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఇక్కడ కొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకురావాలి. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుడుగానో ఈ విషయాలు చెబుతున్నానని మీరు దయచేసి భావించవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరే వచ్చి ఉండవచ్చు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే మాకు దక్కి ఉండవచ్చు. కానీ పర్సనాలిటీగా, వ్యక్తిగా అమోఘమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. బహుశా సినిమా నటులకు కూడా అంత ఫాలోయింగ్ ఉండదు. కారణం ఏంటంటే యువకుడు కావటం, క్లిష్ట సమయంలో ధైర్యాన్ని ప్రదర్శించటం, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తూచా తప్పకుండా అమలు చేయడం, ఆయనకి అత్యంత ప్రజాదరణ కలిగి ప్రజల్లోకి వెళుతున్న సందర్భంలో జనం విపరీతంగా వస్తూ ఉంటారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ పోలీసులు చెబుతున్నట్టుగా మేము జనాన్ని పోగు చేయటంలా. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకోకుండా నివారించాలనేటువంటి ఒక విష ప్రయత్నం చేస్తున్నది. వినుకొండ వెళ్ళినప్పుడు ఆయన వెంట ఎవరు వెళ్ళకోకుండా ఉండేందుకు బారికెట్లు పెట్టి నివారించే ప్రయత్నం చేశారు అనఫిషియల్గా. అయినా వినుకొండలో విపరీతంగా ప్రజలు వచ్చారు. ఆ తర్వాత రాప్తాడులో కురబ లింగయ్య అనేటువంటి వ్యక్తి హత్య గావించబడితే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళారు. హెలికాప్టర్ చుట్టూ బ్యారికేట్లు వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి నేను ఏమంటానంటే, జనం ఇంత పెద్ద ఎత్తున వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం సరైన రక్షణ కల్పించలేదు అని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. అదేవిధంగా మీరు గుర్తు చేసుకోండి, గుంటూరు మిర్చియార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అసలు సెక్యూరిటీనే ఇవ్వాల. ఆ రోజు నేను కానీ, అప్పిరెడ్డి కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, నాని కానీ వచ్చిన వాళ్ళం అసలు బ్రతికి బయటకు వస్తామా ఆ కోరులో, ఆ జన ఒత్తిడిలో అని ఉక్కిరి బిక్కిరైపోయాం. కారణం ఏంటంటే పోలీసులు కంట్రోల్ లేదు, అసలు పోలీసులనే పెట్టలేదు, మేము అసలు సెక్యూరిటీనే ఇవ్వమని తిరస్కరించినటువంటి సందర్భం. ఇది కూడా విషపూరితమైన ఆలోచన అని నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ఫెయిల్ చేయాలి అంటే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి జనంలో తిరుగుతుంటే ఆయనకు వస్తున్న ప్రజాదరణ చూసిన తరువాత ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు వస్తాయి అనేటువంటి ఉద్దేశాన్ని వారు భావిస్తున్నట్టుగా నాకు అర్థమవుతుంది. వారంటే ముఖ్యంగా లోకేష్ అండ్ chandrababu నాయుడు గారు ఒక విషపూరితమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. మొన్న చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు మృతి చెందితే ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళేటటువంటి కార్యక్రమం చేశారు. ఎంత హంగామా చేశారండి! మా అందరికీ నోటీసులు ఇచ్చారు, జనం రావడానికి వీల్లేదన్నారు, బ్యారికేడ్లు పెట్టారు, జనాన్ని రాకుండా కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇన్ని చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి వాహనం మీదకు దూసుకొస్తున్నటువంటి అభిమానుల్ని ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు? అది మీ బాధ్యత కాదా? మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, జెడ్ ప్లస్ సెక్యూరిటీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ మీరు ఇచ్చింది కాదు, బై వర్చ్యూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు ఆటోమేటిక్గా జెడ్ ప్లస్ సెక్యూరిటీ వస్తుంది. జెడ్ ప్లస్ సెక్యూరిటీకి ఇచ్చేటటువంటి సదుపాయాలు ఇదేనా? రోప్ పార్టీ ఎందుకు లేదని అడుగుతా ఉన్నా. ఉంది, నేను చూశాను. ఎలా ఉందంటే ఆ వ్యాన్ మీద రోప్ పార్టీ అని రాసి ఉంది, దానిలో కానిస్టేబుల్స్ ఉన్నారు, రోప్ ఉంది. ఎందుకు దిగరు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ జనం విపరీతంగా వచ్చి మీద పడుతున్నప్పుడు, బాయినెట్ల మీద ఎక్కుతున్నప్పుడు ఎందుకు కంట్రోల్ చేయరు? కంట్రోల్ చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయరు మీరు అంటే ఉద్దేశపూర్వకంగానే పోలీసు వ్యవస్థ అలా చేస్తుంది. అది chandrababu నాయుడు గారు లోకేష్ గారి డైరెక్షన్తో చేస్తున్నారు. ఒకసారి ఏమో సెక్యూరిటీ ఇవ్వరు, ఒకసారి సెక్యూరిటీ ఇచ్చినా కూడా మైల్డ్గా ఉంటారు, పట్టించుకోరు. ఈ విధంగా చేయటం వల్ల వారి ఉద్దేశం ఏమై ఉంటుందని నేను అంచనా వేస్తున్నానంటే, జరగని ఒక ప్రమాదం, చివరికి ఆయన మీద కూడా ఒక ప్రమాదం జరగని, మనకి చేతికి మట్టి కాకుండా పని అయిపోతుందేమోననేటువంటి ఒక విషపూరితమైన కుట్రతో chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ప్రవర్తిస్తున్నారనేది నాకున్నటువంటి సందేహం. దీన్ని మీరు ఆలోచించండి, అవునో కాదో. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వటం లేదు సరిగా అనే విషయాన్ని మేము గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి బొత్స సత్యనారాయణ గారు మేము వెళ్ళి కూడా రిపోర్ట్ చేయడం జరిగిందని మనం చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో మీకు గిట్టకపోయినా, మీకు వ్యతిరేకుడైనా మాజీ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన వ్యక్తికి మీరు సెక్యూరిటీ ఇవ్వకోకుండా ఇచ్చిన మైల్డ్గా ఉండి ఏదో ఒక ప్రమాదం జరిగే విధంగా పరిస్థితులను మీరు కావాలని క్రియేట్ చేస్తున్నారనేది ఇక్కడ నా అభియోగం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆపినా జనంలోకి వెళ్ళక మానరు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. మీరు వద్దన్నా కాదన్నా అశేషమైన జనం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారు. అది ఆయన అదృష్టం. అలాంటి సమయంలో మీరు ఈ విధంగా కుట్రపూరితంగా చేసి ప్రమాదం జరిగే విధమైనటువంటి పరిస్థితులను కావాలని మీరు చేస్తున్నారు. ఇవాళ సింగయ్య మరణాన్ని కూడా రాజకీయ రంగు పులిమి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దయతో వ్యవహరించాడనేటువంటి ఒక నీచమైనటువంటి మాటలు మీకున్నటువంటి మీడియా ద్వారా మీరు వ్యక్తం చేస్తున్నారు. సింగయ్య మా కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానంతో కూడుకున్నటువంటి వ్యక్తి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని వచ్చాడు, యాక్సిడెంట్ అయ్యి మరణించాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు వాహనం కింద పడ్డాడా లేకపోతే మరొకటి కింద పడ్డారా మీకే ఒక నిర్ధారణ లేనటువంటి దశలో మీరున్నారు. అయినా తోసేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఆ సింగయ్య మరణమే తెలిసి ఉంటే ఖచ్చితంగా అక్కడ ఆగి ఆ అతన్ని హాస్పిటల్కి పంపించేటటువంటి ప్రయత్నం చేసి ఉండేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి తప్ప గాలి కుదిలిపోయేటటువంటి వ్యక్తి కాదనే విషయాన్ని ప్రజలందరికీ తెలుసు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇక్కడ ఆందోళన చెందుతున్నటువంటి అంశం ఏమిటంటే, జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి సెక్యూరిటీని కల్పించకపోవటం ఆయనకి ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉందని నా అభిప్రాయం. అలాంటి అవకాశం కల్పించటానికి నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నారనేది కూడా నా అభియోగం. ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. పోలీసు వ్యవస్థ, పోలీసు అధికారులు, ఐపీఎస్ అధికారులు ఒక మాజీ ముఖ్యమంత్రికి కల్పించవలసినటువంటి సెక్యూరిటీని కల్పించే ప్రయత్నం చేయండి. లేదంటే న్యాయస్థానాలైనా కూడా దీనికి పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత ఉన్నదని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.